ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రైతు పక్షపాతి, రైతు బాంధవుడు, గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిజంగా కూడా తెలంగాణ వ్యాప్తంగా మరి తొమ్మిది వందల తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతుల ఖాతాలలో జమ చేసిన చరిత్ర మరి కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో మరి ఒక్కొక్కటి చేసుకుంటూ తప్పకుండా మరి పేద ప్రజల కోసం మరి చేస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి అనుగుణంగా మన ఇల్లంతకుంట మండల కేంద్రంలో మన మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరి కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళా మనులకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, మార్కెట్ కమిటీ చైర్మన్, మరి వైస్ చైర్మన్, మరి డైరెక్టర్లందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!